ఇంకా అంత సాఫీగా ఎంజాయ్మెంట్ అయిపోతే ఇంకేముంటుంది చెప్పండి. ఇలాంటి చిరాకు చిరాకు మూమెంట్లు కూడా ఉంటాయి. Cruise Ship దాకా ఇది పట్టుకెళ్తుంది. ఇప్పుడు ఒక 15-20 మినిట్స్ పడుతుంది. ఇలాగ ప్రాస్టిట్యూట్స్ అని నాకు తెలియదు అని చెప్పి వెంటనే డెమాలిష్ చేసేస్తారు.
మెడిటేషన్ చేసిన వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా ఉంటే నువ్వు చాలు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో 2 nights 1 day ఈ క్రూజ్ లోని సేల్ చేసిన తర్వాత మన ఫస్ట్ డెస్టినేషన్ కి అయితే రీచ్ అయిపోయాం. సో టైం వచ్చేసరికి మార్నింగ్ 7-8 అయ్యింది. అండ్ ఇక్కడ ఆల్రెడీ మనకి కొన్ని బోట్స్ అయితే వచ్చేసాయి. మా జిమ్ ట్రైనర్ ఏమన్నారంటే, మార్నింగ్ లేసాం కదా ఎలాగో జిమ్ చేద్దాం పదా అన్నారు. బ్రో ఇప్పుడు పాండిచేరి తిరగడానికి వెళ్తున్నాం కదా, ఇప్పుడు జిమ్ చేసేస్తే అక్కడ తిరగలేం, పదండి పాండిచేరి తిరిగి వచ్చాక ఈవినింగ్ చేసుకుందాంలే అన్నాను. ఈ జిమ్ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉందో చూద్దాం. లైట్ గా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోదాం. అండ్ ఈ స్టార్ లైట్ లోకే వచ్చామన్నమాట. ఇప్పుడు French toast non veg egg వేస్తారు, చిన్న ముక్క చాలు. వెనకాల బాయిల్డ్ ఎగ్స్, ఆ ఆమ్లెట్ లో ఉప్పు లేదురా. గ్రిల్ చికెన్ హమ్ అంట. ఇంక తినేసి డైరెక్ట్ పాండిచేరి బయలుదేరిపోదాం. ఇప్పుడు మనం షోల్ ఎక్స్కర్షన్స్ కి వెళ్తున్నాం. ఇక్కడ చెకింగ్ జరుగుతుంది. స్టిక్కర్లు అంటించారు, ఇదిగో నంబర్ 4 అని చెప్పి. సో ఈ బోట్ అయితే ఎక్కుతున్నాం మనం ఇక్కడ నుంచి. జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళు. అది సక్సెస్ఫుల్ గా ఎక్కేసాం. ఇక్కడ ఒక చిన్న గ్రాండ్ welcome. So ఇప్పుడు వచ్చేసరికి బస్సులు అయితే ఇలా బయట వెయిట్ చేస్తున్నాయి. సో ఈ బస్సుల్లోకి ఎక్కేసి ఏ ఏ ప్లేసులు తిప్పుతారు ఏంటి అనేది తిరగడమే. మనం ఏ ఏ ప్లేసులకి వెళ్తాం?
అన్ని ప్లేసులు వెళ్తాం సార్. ఇక్కడ పాండిచ్చేరిలో ఏమేమి చూస్తావో పూరా మీకు చూపిస్తాం.
ఓకే, food.
ఓకేనా? ఏం కావాలో చేసుకోండి. సీ ఫుడ్ ఉంది, అన్నీ ఉంది.
Okay, thank you bro.
తప్పట్లు.
పోన్లే ఏసీ బస్సులు ఇచ్చారు, నార్మల్ బస్సుల్లో వెళ్ళిపోతామేమో అనుకున్నాను. నెత్తి పైన ఏసీ ఉంది, లేకపోతే పాండిచేరి వేడి తట్టుకోలేం మనం. నేనేమనుకున్నానంటే మన లాస్ట్ టైం వచ్చిన శాంతి మెస్ లోని మమ్మీకి లంచ్ అవన్నీ తినిపిద్దాము, ఆ కొన్ని ప్లేసెస్ తిప్పుదాం అనుకున్నాను. కానీ మళ్ళీ 5 o'clock 5:30 కల్లా మనం బ్యాక్ టు అంటే షిప్కి వెళ్ళిపోవాలి. సెపరేట్ గా వెళ్ళిపోదాం చెప్పి ఇప్పుడు వెళ్ళిపోదాం.
వద్దు,
సరే, మా మమ్మీకి నా మీద చాలా నమ్మకం లేదు.
నాకు నీ కంఫర్ట్ ముఖ్యం రా.
పాండిచేరిలో ఒక మాట మాట్లాడు. పాండిచేరిలో మాట్లాడడం ఏంటి? తమిళ్లో చెప్పు ఫస్ట్ వనకం చెప్పు.
నల్లా ఇరికే వనకం.
ఇది ఒక బ్యాజ్ ఇచ్చారు అండ్ దాంతో పాటు ఒక క్యాప్ కూడా ఇచ్చారు.
ఏ
వావ్, యా. నాకు ఏ సినిమా గుర్తొస్తుంది తెలుసా ఇవన్నీ చూస్తుంటే? వెంకటేష్ ఒక సినిమా ఉంటుంది చూడు, జయం మనదేరా. క్యాప్ ఇచ్చారు, బ్యాజ్ ఇచ్చారు, కొంతసేపు అయితే పెప్సీ ఇస్తారు. I you enjoying or not?
బాగుంది. Yes.
Super.
So we'll share pictures and everything, so you'll get your pictures. And if there's anything that you want from us, or if you're misplaced somewhere, you can text us and you'll get our numbers as well.
7 months తర్వాత మళ్ళీ స్ట్రీట్స్ లో నేను ఉస్మాన్ గారు తిరుగుతున్నాం. అండ్ దాంతో పాటు మన వాళ్ళు కూడా చాలా మంది అండ్ పేరెంట్స్ ఫ్యామిలీ వాళ్ళు అందరు ముందుకు వెళ్తున్నారు. And is my Harry.
ఇతని పేరు మౌలి, ఇతని పేరు మౌలి, Blogs తీస్తూ ఉంటాడు, నా బ్లాగ్ లోకి వచ్చేసాడు.
So Harry and Ravi కూడా బ్లాగ్ చేస్తున్నాడు చూడండి. మన వాళ్ళది వైజాగ్ ఫర్ వైజాగ్ ఇన్సైట్ మనకి యూట్యూబ్ లో కూడా ఉంటది. అప్డేట్స్ కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసరికి ఫ్రెంచ్ కాలనీ. ఇక్కడ మాక్సిమం కేఫ్లు చాలా ఉంటాయి, అందరికీ తెలుసు. నేను ఆల్రెడీ బ్లాగ్ చేశాను. కేఫ్స్ ఉంటాయి, ఫోటోషూట్లకు చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మనకి స్ట్రీట్ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు. ఒక 20-30 రూపాయలు తీసుకుంటారు ఒక్కొక్క ఫోటోకి. He's a world traveller Pavan Kumar.
Hello.
Hi hi డా Hi డా.
Hello boys, guys.
వినాయకర్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం ఫస్ట్.
Rupees puja flower.
Arul మీకు.
Arulmigu Manakula Vinayagar Devasthanam.
So మనకు బయట వరకే వీడియో తీసే పర్మిషన్ ఉంది. లోపలికి వెళ్ళాక కెమెరా ఆపేయాలి. సో దర్శనం చేసుకుని వచ్చాం. సో లోపలికి వెళ్ళి మంచిగా దర్శనం కూడా చేసుకుని వచ్చాం. అమ్మ ఎలా అనిపించింది దర్శనం?
బాగుంది. ఫస్ట్ వినాయకుడి దర్శనం.
వినాయకుడి దర్శనం చాలా బాగుందా? నేను కూడా మంచిగా దర్శనం చేసుకుని వచ్చేసాను. మనం నెక్స్ట్ ఆశ్రమంకి వెళ్తున్నాం కదా, సో అరవిందో ఆశ్రమంకి అయితే వెళ్తున్నాం కొద్దిగా మెడిటేషన్ చేయడానికి.
మెడిటేషన్ చేసిన వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా ఉంటే నువ్వు చాలు.
ఆశ్రమం అక్కడ యోగా కూడా.
అరవిందో ఆశ్రమంకి వెళ్ళి వచ్చాం. కానీ మెడిటేషన్ అమ్మో వెళ్ళేసరికి ఎంత సైలెన్స్ లోపల, అసలు పిన్ డ్రాప్ సైలెన్స్. అని అంత సైలెన్స్ లో ఎక్కువసేపు ఉండలేను నేను. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి, గోల్ చేస్తూ ఉండాలి. అంత సైలెన్స్ లో ఉన్నానంటే కావాలని దగ్గడం కానీ ఏదైనా చేసేస్తాను నేను. అందుకని బయటకు వచ్చాను. ఎండ బాగా ఎక్కువ ఉంది, కాలు కూడా మండిపోతుందని చెప్పి ఒక బత్తాయి జ్యూస్ తీసుకున్నాం. పుల్లగా ఉన్నాయి. మన సెకండ్ లొకేషన్ వచ్చేసరికి మనం పుదుచ్చేరి మ్యూజియం దగ్గరికి అయితే వచ్చాం. అసలు లోపల ఏమేమి ఉన్నాయి, ఏమేమి తెలుసుకోవడానికి దొరుకుతుందో వెళ్ళి చూద్దాం పదండి. ఇది వచ్చేసరికి మ్యూజియం లైబ్రరీ అంటే లోపల పుస్తకాలు అవన్నీ చదువుకోవచ్చు. దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. సో మొత్తం ఆర్కిటెక్చర్ ఎంత ఇక్కడైతే డిస్ప్లే చేశారు. 9th సెంచరీలో చేసిన స్కల్ప్చర్ అన్నమాట. మీరు కరెక్ట్ గా చూసుకుంటే అమ్మవారి విగ్రహం అయితే వచ్చింది. సో మన పాండిచేరి మ్యూజియం కూడా చూసి వచ్చేసాం. ఏదో పాతకాలపు కొన్ని కొన్ని సామాన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపించారు. అప్పుడులోని అంటే ఇప్పుడు మనకి ఎవరైనా చనిపోతే బాక్సుల్లోని చేసి సమాధులు చేస్తారు కదా, కానీ అప్పుడులోని పెద్ద పెద్ద పాటల్లోని ఎలాగా సమాధులు చేశారు ఏంటి అనేది అవి కూడా డిస్ప్లే చేశారు. మ్యూజియం నుంచి డైరెక్ట్ గా ఆశయ మండపం దగ్గరికి అయితే వచ్చాం. ఆశయ మండపానికి ఉన్న స్టోరీ ఏంటంటే, ఆశయ అనే ఆవిడ ఒక ప్రాస్టిట్యూట్ అంట. సో నార్మల్ గా వాళ్ళు కొద్దిగా బాగానే ఎక్కువ 4 అంతస్తుల ఇల్లు ఏదో హవేలీ టైప్ ఏదో ఉండేదంట. అది బయట నుంచి చూడడానికి ఒక మందిరం టైపు ఆ డిజైన్ అంతా అలా కనిపించేదంట. సో ప్రతిరోజు ఈవినింగ్ పూట అక్కడ ఉండే మిగతా ప్రాస్టిట్యూట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇల్లు చుట్టూ దీపాలు వెలిగించేవారంట. ఒక రోజు ఆ దీపాలు వెలిగున్నప్పుడు అదే దారిగా అక్కడ ఉండే రాజు పాస్ అవుతారనమాట. అది మందిరం ఏమో అని చెప్పి ఆ రాజు దండం పెట్టుకుంటాడు. సో అక్కడ ఉన్న లోకల్స్ అందరూ ఏమంటారంటే, చూడండి రాజు అలా ప్రాస్టిట్యూట్ ఉండే ఇల్లుని అంటే లైక్ దాన్ని ఎలాగా దండం పెట్టుకుంటున్నారో రాజు చెప్తాడు, నేను అది మందిరం అనుకుని దండం పెట్టాను, ఇలాగ ప్రాస్టిట్యూట్స్ అని నాకు తెలియదు అని చెప్పి వెంటనే డెమాలిష్ చేసేస్తారు. తర్వాత ఒక రోజు ఊరు మొత్తం కొద్దిగా వాటర్ అంతా సాల్ట్ వాటర్ అయిపోద్ది అంట, సమ్ ఏదో కైండ్ ఇచ్చేసి ఎక్కడ ఫ్రెష్ వాటర్ ఉండదన్నమాట. బట్ మొత్తం ఊరంతా వెతికితే ఎక్కడ దొరుకుతుంది ఫ్రెష్ వాటర్ ఏంటి అని చూస్తే ఏదైతే డిమాలిష్ చేసి ఉంటారు కదా ఆశయ వాళ్ళది, అక్కడ ఒక నుయ్యిలోని మాత్రమే దొరికే వాటర్ స్వీట్ గా ఉంటదంట. సో అక్కడ ఉండే ఆశయ అనే ఆవిడ ఏం అభ్యంతరం లేదు, ఇక్కడ ఉండే వాటర్ మీరు పైప్ లైన్స్ వేసుకొని మొత్తం ఊరంతా వాటర్ సప్లై చేసుకోవచ్చు అని అంటే, అరే వీళ్ళు చేసేది ఈ పని అయినా సరే వీళ్ళ మనసు ఎంత మంచిగా ఉంది, ఎంత హ్యూమానిటీతో ఉన్నారు, ఎంత మంచిగా ఆలోచించారు అంటే వాళ్ళకి రిటర్న్ గా ఏం కావాలి అని అడిగితే మా పేరు మీద ఒక మండపం ఉండాలి అని ఒక కోరిక కోరుతారు. అప్పుడు ఈ ఆశయ మండపం అనే దాన్ని కడతారనమాట రాజు. అప్పటి నుంచి ఇది పాండిచేరి ఎంబ్లమ్ అని అంటారు కదా, ఆ టైప్ లోనమాట వాళ్ళ గుర్తింపుగా అయిపోయింది ఆశయ మండపం అనేది. ఇప్పుడే మేము రాక్ బీచ్ దగ్గరకు వచ్చాం. బ్యాక్ సైడ్ చూసారా, ఓల్డ్ లైట్ హౌస్ అనమాట ఇది. మొత్తం ఎండ అయితే దంచేస్తుంది, ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయాం. ఏదో పాతకాలపు కోటలోకి వచ్చినట్టు ఉంది లంచ్ కి. షోర్ ఎక్స్ప్రెషన్ ప్లాన్ లోని ఇంక్లూడ్ అనమాట. వాళ్ళే మనకి ఇక్కడ ఫుడ్ పే చేసుకుంటారు, మనం వాళ్ళకి పే చేసి ఉంటాం కదా ఆల్రెడీ, అందులోని పార్ట్ గా ఇక్కడ మనకి ఫుడ్ అరేంజ్ చేస్తారు అనమాట. మిగతా అన్నం పప్పు ఈ ఫ్రైడ్ రైస్లు ఇవే ఉన్నాయి. మళ్ళీ మనం చెన్నై దిగినంత వరకు మనకు నచ్చిన ఫుడ్ తినలేం. సో ఇప్పుడే లంచ్ తినిన తర్వాత 2 కిలోమీటర్లు నడిపేస్తున్నారు మాకు ఈ ఫ్రెంచ్ స్ట్రీట్ అని చెప్పి. ఇక్కడ అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ అన్ని బాగుంటాయి ఫోటోలు తీసుకోవడానికి. ఇదే మన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ విలేజ్. 10,000 స్టెప్లు టార్గెట్ ఇచ్చారు బ్రో, కాకపోతే 20,000 స్టెప్లు వేస్తున్నాం మేము బ్రో. 20,000 స్టెప్స్ అయిపోయి ఉంటాయి బ్రో ఈ పాటికి. మన welcome to art and craft village Puducherry. ఏమంత లేదు లోపల, మొత్తం అంతా ఇలాగా కోకోనట్ షెల్స్ తోనే ఆర్ట్ వర్క్స్ అయితే ఉన్నాయి. అన్ని కోకోనట్ షెల్స్ తోనే చేస్తున్నారు. ఇంకో ఇతను ఇక్కడ కూర్చొని కోకోనట్ షెల్స్ తోని ఎలా తయారు చేస్తున్నారు చూడండి.
దారం ఇందులో పెట్టాలి.
ఇది ఫుల్ గన్ గన్.
It's wooden gun.
అయ్యా అయ్యా Okay
కష్టపడి చేతితో తయారు చేశారు.
అంకుల్, అన్న వెళ్ళిపోతున్నాడు. అన్న అన్న అన్న
అన్నా, మీరు వెళ్ళిపోండి.
అయ్యా అయ్యా, అదిగో అల్ల చివరి దాకా వెళ్ళిపోయింది. కొన్ని ఆర్ట్ వర్క్స్, పెయింటింగ్స్, ఇంకా మొత్తం A to Z మొత్తం మీకు ఆర్ట్ వర్క్సే కనిపిస్తాయి. అందులో మీకు ఏమైనా నచ్చితే మీరు అవి పర్చేస్ కూడా చేసుకోవచ్చు అక్కడ. మిగతా తిరగడానికి అయితే ప్లేసెస్ ఏం లేవు ఎక్కువ. బీచెస్ ఉంటాయి మనకి, ఎలాగా రుషికొండ, యారాడ, సీతాఫలం బీచ్ ఉంటుందో ఇలాగా ఇక్కడ రకరకాల బీచ్లు ఉంటాయి అంతే. రాక్ బీచ్ అని, శాండ్యూస్ బీచ్ అని, ప్యారడైజ్ బీచ్ అని. యా, బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేసినలాగా ఎంతమంది ఉన్నారు చూడండి జనాలు. సో మొత్తం అక్కడ టూరిజం మినిస్టర్ వచ్చారని చెప్పి కాసేపు లేట్ చేశారు. ఆల్మోస్ట్ 1.5 అవర్స్ దాకా లోపల కూర్చోబెట్టారు. ఈ మనకి ఏవైతే బోట్స్ దింపాయో ఆ బోట్స్ రావడానికి చాలా టైం తీసుకున్నారు. అసలు ఈ వేడికి గాలి లేదు, ఏం లేదు, చాలా చిరాకు వస్తుంది. బోట్ లోపల 4:35 కల్లా ఉంటాం అన్నారు. ఇక్కడ ఆల్రెడీ 5:47 అయింది. మేము అది ఎక్కి లోపలికి వెళ్ళేసరికి 6:30 అయిపోద్ది. ఇంకా అంత సాఫీగా ఎంజాయ్మెంట్ అయిపోతే ఇంకేముంటది చెప్పండి. ఇలాంటి చిరాకు చిరాకు మూమెంట్లు కూడా ఉంటాయి. ఒక బోట్ వచ్చింది, ఇది నిండిపోతే ఓకే, నిండకపోతే వెనకాతలు కూడా ఇంకో బోట్ ఉంది, అది ఎక్కేసి వెళ్ళిపోవడమే. ఇగో అబ్బా, ఇక్కడ స్మెల్ మాత్రం మామూలుగా లేదు. ఇప్పుడే ఈ బోట్ అయితే ఎక్కేసాము. ఇప్పుడే సీలో నుంచి స్టార్ట్ అయింది బోటు. మన Cruise Ship దాకా ఇది పట్టుకెళ్తుంది. ఇప్పుడు ఒక 15-20 మినిట్స్ పడుతుంది. చూడండి బ్యాక్ సైడ్ లో ఇప్పుడే సన్సెట్ అవుతుంది. అండ్ ఇది మన వ్యూ చిన్న దీంట్లో. అక్కడ దాకా మురికి వాసన వచ్చింది కానీ ఇక్కడ నుంచి పర్లేదు, బాగానే ఉంది. ఓ ఇదిగో ఫైనల్ గా మన Cruise Ship దగ్గరికి వచ్చేసాం. ఫుల్ ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా యాజ్ యూజువల్ గా డిన్నర్ చేసి కొన్ని డీజే ప్రోగ్రామ్స్ ఇవన్నీ అటెండ్ అయ్యి ఇంక ఈ రోజు రెస్ట్ తీసుకుంటే రేపు మార్నింగ్ మన సెకండ్ డెస్టినేషన్ చెన్నై అయితే రీచ్ అయిపోతాం. అదే లాస్ట్ పాయింట్ అనమాట. Vizag to Pondicherry, Pondicherry to Chennai. So చెన్నైలో దిగిన తర్వాత ఏమేం ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తాం, ఏంటి ఫుడ్ ఏంటి and A places and A food try చేస్తాం అనేది నెక్స్ట్ వ్లాగ్ లో వచ్చేస్తుంది. సో ప్రెసెంట్ అయితే ఈ వ్లాగ్ నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఈవినింగ్ అంతా ఇంకా లాస్ట్ ఈవినింగ్ కాబట్టి ఈ క్రూజ్ లోని ఫుల్ గా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో చిల్ అయిపోయి రేపు చెక్అవుట్ చేయాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.